దేవుని బిడ్డలందరికీ ఉదయకాలము శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 44 మరియు 45 వచనాలు చదువుకుందాం. అంతటా ఆయన, మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సును తెరచి. గమనించండి ప్రియులారా, దేవుడు మన మనస్సులను తెరిస్తే తప్ప ఆయన యొక్క లేఖనములను మనము గ్రహించలేము. కనుక ప్రతిరోజు మనం చేయాల్సిన ప్రార్థన ఏమిటి అనగా, ప్రభువా, ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి మర్మములతో కూడిన నీ లేఖన భాగములను మేము గ్రహించినట్లు ప్రతిదినము మా మనోనేత్రాలు లేదా మా మనసులను తెరువమని మనం ప్రార్థన చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. అలా జరిగినప్పుడే మర్మయుక్తమైనటువంటి ఆయన వాక్యములను మనము గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఇక్కడ సందర్భం చూస్తే యేసుప్రభు వారు పునరుత్థానుడై లేచిన తర్వాత ఈ మాటలు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు ఆయన వాక్యాన్ని మనం చదవాలి. ఆయన వాక్యము మనలో ఆయన ఉంచిన జీవాత్మకు ఆహారమని మనం గ్రహించాలి. శరీరానికి ప్రతిరోజు 3 సార్లు కనీసం మనం ఆహారాన్ని పెడుతూ ఉన్నాం. అలాగే మనలో దేవుడు పెట్టిన జీవాత్మకు కూడా వాక్యము అనే ఆహారాన్ని పెట్టి పోషించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మరచిపోకూడదనే విషయాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి మనలో ప్రతి ఒక్కరం కూడా ఆ యొక్క విలువైన శ్రేష్టమైన వాక్యములను ప్రతిరోజు మనము భుజించాలి లేదా ధ్యానం చేయాలని మనం నేర్చుకుంటున్నాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. అందరికీ వందనాలు.